హాయ్ అండి, నమస్తే. నేను మీ పావని. ఈరోజు ఆనపకాయతో స్పెషల్ కర్రీ చేశానండి. ముందుగా ఆనపకాయని తీసుకొని ఇలాగా పోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఆనపకాయ అంతా కూడా మొత్తం బాగా ఘాట్లు పెట్టాలి. ఇలా కాయ మొత్తం పెట్టిన తర్వాత పైన తొక్క లైట్గా చెక్కాలండి. ఆ తొక్క మొత్తం అంతా లైట్ లైట్గా తీసేయాలి. తీసిన తర్వాత చిన్నగా ముక్కలుగా కోసుకోవాలి. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఒక నాలుగు ఉల్లిపాయలని పేస్ట్గా చేసుకున్నానండి. అలాగే ఒక టమాటా, అలాగే పచ్చిమిరపకాయలు మూడు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్టు, కొత్తిమీర. అంతే ఫ్రెండ్స్, కర్రీ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఆనపకాయ ముక్కల్ని వేపుకోవాలండి. కాబట్టి ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. వేసేయండి ఫ్రెండ్స్, ఏం కాదు. ఈ కర్రీకి మరి ఆయిల్ ఎక్కువ పడుతుంది. టేస్ట్ మాత్రం అమృతంలా ఉంటుంది అన్నమాట. దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే నాన్ వెజ్ కర్రీ తిన్నట్టుగా అనిపిస్తుంది. ముందుగా ఆనపకాయ ముక్కలు కోసుకున్నాం కదండి, అవన్నీ వేపుకోవాలన్నమాట. మెత్తబడేంత వరకు కూడా వేపాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టాలి మంట. హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలండి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గించిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేస్తుంది. చూడండి ఎలా కలుపుతున్నాను. లైట్గా సాల్ట్ చల్లుకున్నాను. ముక్కు ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఉడికింది కదా, ఇప్పుడు గిన్నెలో తీసేసుకోవాలండి. ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా సరే ఆనపకాయతో. ఎప్పుడు కూడా ఈ కర్రీయే చేయమంటారు, అంత బాగుంటుంది. దప్పలం పులుసు ఎంత బాగుంటుందో ఈ కర్రీ అంత బాగుంటుందండి. ఇప్పుడు ఈ ముక్కలు తీసుకున్నాం కదా, ఇదే ఆయిల్లోకి ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా కరివేపాకు కూడా వేసి వేయించాలి.
ఇదంతా బాగా వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుందండి. ఇప్పుడు టమాటా ముక్కలు కన్నా చేసుకోవచ్చు, టమాటాని ఉల్లిపాయతో పాటు మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. కొంచెం పండుగానే ఉంది కదా అని చెప్పేసి నేను ముక్కలు కోసా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసానండి. ఇవి బాగా వేగిన తర్వాత వేసుకుంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చూడండి, ముక్కలు వేసుకున్నాను. ఈ వేయించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసాను. మళ్ళీ ఈ మసాలాలో మొత్తంగా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లున్నర కారం వేసుకోవాలండి. మీకు టేస్ట్ సరిపడా వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. అలాగే ఒకసారి సాల్ట్ కూడా చూసుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కనుక కొంచెం వేసుకోండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇవి మంచి మంచి కర్రీస్. అసలు వెజ్లో అయితే ఇది ఒక మంచి కర్రీ. ఇక్కడ నేను సిమ్లో పెట్టి ఉడికిస్తున్నానండి. ఇప్పుడు వాటర్ లైట్గా ఉల్లిపాయ ముద్దలో మిగిలిన వాటర్ ఉంటుంది కదా, మనం వేసుకున్న వాటరు, ఆ వాటర్ వేసేసుకోవాలి. మిగిలిన వాటరు ఇంకా ముద్దగా అనిపిస్తుంది కదా, ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇది బాగా దగ్గర పడింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉడికించానో. అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. ఒక అద్భుతం తిన్నట్టుగా అనిపించింది నిజంగా, చాలా టేస్ట్గా ఉంది. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వడ్డించేసుకోవడమే. Bye friends.